హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఛానల్లో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఎండ్ వరకు చూడండి, మధ్యలో కట్ చేసి చూసారనుకోండి, నేను ఏదైనా చెప్పుంటే ఇంపార్టెంట్ విషయాన్ని మీరు తెలుసుకోలేరనమాట. సో మీరైతే ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. సో ఓకేనా? సో సెవెన్ థౌజండ్ రూపీస్ శాలరీతో ఎలా సేవ్ చేయాలి? డైలీ వేజెస్ ఉంటారు కదా, సో డైలీ వాళ్ళు కూలి పనికి వెళ్ళి వస్తేనే వాళ్ళకైతే లైఫ్ అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి సెవెన్ థౌజండ్ శాలరీ వస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళు లేకపోతే బ్యాచిలర్స్ ఎలా బతకాలి అని చెప్పి నాకైతే ఒక వీడియో చేయాలనిపించింది. సో అందుకే చేస్తున్నాను అనమాట. సెవెన్ థౌజండ్ శాలరీతో త్రీ థౌజండ్ నుంచి two thousand three two thousand ఇలాగా మీరు షేర్ చేసుకోండి, అంటే తన తనిగా తీసి పెట్టుకోండి. సో రెంట్ను వచ్చేసి షేర్ చేసుకోవాలనుకుంటే మీరు ఎవరైనా మీకు తెలిసిన ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకున్నారనుకోండి, మీకు మంచిగా రెంటు తక్కువ ఉన్న ఇల్లు అయితే మీకు దొరుకుతుంది. సో టూ థౌజండ్ రెంట్లోనే చూసుకోండి. సో మీ శాలరీ తక్కువ కాబట్టి సో టూ థౌజండ్లో మీరు రెంట్ ఉండేలాగా చూసుకున్నారనుకోండి, చిన్న రూమ్ అయినా పర్లేదు. సో ఆ ఆ రేంజ్లోనే మీరు చూసుకోండి. సో నెక్స్ట్ త్రీ థౌజండ్కి వచ్చేసి గ్రోసరీస్ కానీ, ఫుడ్ కానీ, ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ కానీ, బస్ ప్యార్స్కి కానీ ఇలా మా డివైడ్ చేసి పెట్టేసుకోండి త్రీ థౌజండ్తో. సో మేము బ్యాచిలర్గా ఉన్నప్పుడు శాలరీ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ రకంగా నేనైతే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అప్పట్లో సేవింగ్స్ గురించి అంతగా తెలిసేది కాదు, లేదంటే మేము కూడా మంచిగా సేవ్ చేసి పెట్టుకునే వాళ్ళం అనమాట. సో సేవింగ్స్ తెలియకుండా విచ్చలవిడిగా ఫుడ్ కానీ, బట్టలు కానీ, లేదంటే మూవీస్ కానీ చాలా వరకు వేస్ట్ ఖర్చులు చేసేసాము. సో అలా కాకుండా మీకు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా ఈ వీడియో చూస్తే ఒక నాలెడ్జ్ రావాలి అని చెప్పి నేనైతే ఈ వీడియో మీకు చేయడం జరిగిందనమాట. సో ఇలా త్రీ థౌజండ్తో మీరు కానీ ఫుడ్ కానీ, గ్రోసరీస్, ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అంటే మొబైల్ ఛార్జెస్, బస్ ప్యార్స్, లేదంటే పెట్రోల్ ఉంటే పెట్రోలు, అలాగా గ్యాస్ ఇవన్నీ వస్తుంది కదా. గో గ్రోసరీస్ కంటేనే మీకు అన్నీ వచ్చేస్తుంది, పెట్రోల్ గ్యాస్ తనీగా అనమాట. సో ఇలాగ మీకుండే ఖర్చులతో మీరైతే త్రీ థౌజండ్లోనే మీరు సర్దుకోండి. సో అలాంటప్పుడే మీరైతే ఏదైనా సేవ్ చేయగలుగుతారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మిగిలేదేంటి, టూ థౌజండ్ మిగులుతుంది, ఫైవ్ అయిపోయింది. సో టూ థౌజండ్లో మీరు ఎలా చేయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి ఎస్ఐపి చేసుకోండి. సో నేను ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీకు ఎంత అయితే మీరు సేవ్ చేయగలుగుతారు అని చెప్పి. సో ఆ వీడియో చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లోనే ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఆర్డీ వేసి పెట్టుకోండి. ఎక్కువ ఏం అవసరం లేదండి, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మీరు కడుతూ రండి, మీ ఫ్యూచర్ మంచిగా మీకైతే యూజ్ అవుతుంది. ఎస్ఐపి మాత్రం కంపల్సరీ చేయండి. ఫైవ్ హండ్రెడే కదా నెగ్లెక్ట్ చేశారనుకోండి, రేపు మీరు చాలా వరకు ఏదైనా సడన్గా ఎమర్జెన్సీ ఖర్చులు వస్తే చాలా వరకు ఇబ్బంది పడతారు. సో అలా కాకుండా వేస్ట్ ఖర్చులు ఏమి అవ్వకుండా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ తీసేసి మీరైతే ఇలా టూలో ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోండి, రేపు ఫ్యూచర్ బాగుంటుంది. సో ఓకేనా, థౌజండ్ రూపీస్ ఎమర్జెన్సీగా వచ్చే ఖర్చులు పెట్టుకోండి. లేదు మాకు ఎమర్జెన్సీగా ఎలాంటి ఖర్చులు ఉన్నా మేము మేనేజ్ చేయగలుగుతాము అనుకుంటే దాన్ని కూడా తీసుకెళ్ళి మీరు ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్లో పెట్టుకోండి. సో మీకు కూడా మంచిగా మనీ అయితే వస్తూ ఉంటుంది. సో ఒకవేళ మేము వన్ ఇయర్కి ఒకసారి ఎఫ్డి చేయగలుగుతాము అనుకుంటే ఎఫ్డి కూడా చేసి పెట్టుకోండి. లేదనుకోండి పీపీఎఫ్ కూడా చేసుకోండి. మీకు ఎలాంటి ట్యాక్సెస్ అయితే ఉండవు. సో అందుకని చెప్పి పీపీఎఫ్ లాంటిది ట్రై చేయండి. మీ లైఫ్ అయితే మంచిగా హ్యాపీగా ఉంటుంది. తక్కువ శాలరీ అని చెప్పి చాలా వరకు ఫీల్ అవుతూ ఉన్న దాంతో ఎంజాయ్ చేసి గడిచేస్తుంటారు. అలా కాకుండా ఉన్న దాంతో కూడా మనం సేవింగ్ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేదైనా మిస్ అయ్యానా లేదా అని కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు ఏమవుతాయో అనేది కూడా కామెంట్ రూపంలో చెప్పండి. సో మీకు మంచిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు thank you. Bye.